Hi friends, welcome to our channel Nissy Abhi lifestyle vlogs. ఏంటి ఇవాళ మన ఛానల్ కుకింగ్ కాకుండా ఏంటేంటో కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవాళ తొలి ఏకాదశి కదా, మా ఊర్లో కొండపైన తిరునాళ్ళు జరుగుతుందండి. అందుకని ఇది మీకు చూపిద్దామని తీసుకెళ్తున్నాను. చూసారా, మా ఊరండి ఇది. మా ఊర్లో కొండపైన గుడి ఉంటుంది, అక్కడ తిరునాళ్ళు అనేది జరుగుతూ ఉంటుంది. చూసారా, మేము పిల్లలం, మా హస్బెండ్, మేము పిల్లలు, మా అత్త వాళ్ళ పాపలు చూడడానికి వెళ్ళామండి. చాలా గేమ్స్ అవన్నీ ఉంటాయి, చాలా బాగా జరుగుతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడే ఉంటారనమాట ఈ రోజంతా. ఇంకా పిల్లలు కూడా గోల చేస్తుంటే తీసుకెళ్ళమని చూపిద్దాము మేము. అసలు నేనైతే ఈ కొండ ఎక్కలేదండి, అదే చూద్దాము మొత్తం ఎక్కి అని చెప్పేసి వస్తున్నాము. చిన్నదే లేండి, మరీ అంత పెద్దది కాదు. ఇది ఎక్కటాకే చాలా కష్టం అయిపోయింది. చూసారా, ఎక్కలే అలిసిపోయి మధ్యలో ఆగుతూ ఎక్కుతున్నాం. అయినా ఈ కొండ ఎక్కితే మా ఊరు మొత్తం వ్యూ అంతా చాలా బాగుంటుంది. ఈ కొండలో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే పైన కోనేరు అని ఉంటుంది. అక్కడ వాటర్ ఎలా వస్తాయో తెలియదు కానీ చిన్నగా కోనేరులాగా వాటర్ ఉంటాయి. అక్కడ చల్లగా ఉంటుంది. అది ఉండేది కూడా బాగా కొండగా అంచున ఉంటుంది. అది కూడా చూపిస్తాను రండి. అదిగోండి, మేమైతే నడుచుకుంటూ వస్తున్నాం. చూసారా ఎంత బాగుందో, పైకి ఎక్కి వ్యూ చూపిస్తుంటే కింద ఇల్లు, కొండ మీద ఇవాళ పండగ అయ్యేసరికి కోతులన్నీ చాలా వచ్చున్నాయి. ఇదిగో ఈ అన్న మా అక్కడ వస్తూ ఉంటాడండి చర్చి దగ్గరికి. ఇదిగో పిల్లలు స్వీటీ వాళ్ళు హాయ్ చెప్తున్నాను, మా అత్త వాళ్ళ అమ్మాయి. ఇంకా జనం వస్తూనే ఉన్నారండి, ఈవినింగ్ అవుతున్నా కూడా వస్తూనే ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళు ఎక్కుతున్నారు, మేమేం ఎక్కలేక అలసిపోతున్నాం అనమాట. సన్నగుండా వాళ్ళే అలసిపోతే కొంచెం లావుగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి మీరు చెప్పండి. కొండ మొత్తం చుట్టూరు అంతా వ్యూ అంతా చాలా బాగుంటుంది. దేవుడి మా బాబు మా పాప హాయ్ హాయ్ అని చెప్తున్నారు. మేము ఇంకా అలిసిపోయి కొంతసేపు రిలాక్స్ అవుదాం అని చెప్పి కూర్చున్నాము. ఇంకా పైకి అయితే వచ్చేసామండి. ఇప్పుడు మీకు కోనేరు దగ్గరికి వెళ్ళి చూపిస్తానండి. చూసారా ఎంత కొండ అంచున ఉందో. ఇంతకుముందు ఇవి పట్టుకోటానికి ఇవి కూడా లేవంట, ఈ మధ్య కట్టించారని చెప్తున్నారు. అసలు ఇదిగో చూసారండి ఎలా ఉందో వాటర్. అసలు అక్కడికి వాటర్ ఎలా వస్తాయో కూడా తెలియదండి చాలామందికి, కానీ చాలా చల్లగా ఉంటాయి ఆ వాటరు. ఇంకైతే రిటర్న్ అయితే అయ్యామండి. ఇక్కడైతే జారుడు బల్లా ఉందని చెప్పేసి పిల్లలిద్దరూ ఒకటే ఆటలాడుతున్నారు.
నేను కొండని లేపుతున్నట్టు ఫోజ్ ఇస్తుంటే మా హస్బెండ్ ఫోటో తీస్తున్నారనమాట. కానీ పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారు, పడతారని భయం కూడా లేదు. ఇంకైతే ఎక్కటం కష్టం కానీ దిగటం చాలా ఈజీ, సింపుల్గా దిగేసాం. మా పిల్లలు చూసారు ఎలా పడుకున్నారో. గాలి మాత్రం అసలు బాగా తోలుతుందండి. చల్లగా ఉండబట్టి ఎక్కాం కానీ ఎండగా ఉంటే అసలు ఎక్కలేకపోయేవాళ్ళం పిల్లలతో. ఇంకైతే దిగేసి వస్తున్నాం అన్నమాట.